చిన్నప్పటి నుంచే విద్యార్థులకు క్రీడల పట్ల ఆసక్తి పెరిగేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సూచించారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ డేను నిర్వహిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ప్రభుత్వం క్రీడల పట్ల చూపుతున్న శ్రద్ధ ప్రశంసనీయమన్నారు. క్రీడలకు తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేయడం వల్ల జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్ర పేరు ప్రతిష్టలు పెరుగుతాయని ఆకాంక్షించారు.
తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ నిర్వహించబోతుంది. గౌరవ శాసనసభ చేతుల మీదుగా టీ షర్ట్ ఆవిష్కరించుకోబోతున్నారు. ఆవిష్కరించారు, వారికి ధన్యవాదాలు. దయచేసి విజ్ఞప్తి, లైన్లో నిలబడండి, మీడియా కొంచెం వెనకాల. క్రీడా దినోత్సవ ఉత్సవాలను ప్రారంభించుకోవడం చేస్తున్నాం. మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కూడా హృదయపూర్వకంగా.
ముఖ్యంగా ఇంతకు ముందున్న పదేండ్లు స్పోర్ట్స్ను నిర్వీర్యం చేసిన సంగతి రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ఎల్బీ స్టేడియం కానీ గచ్చిబౌలి స్టేడియం కానీ పెళ్ళిళ్ళకు పేరంటాలకు ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పోర్ట్స్ను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మొన్న ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో విద్యతో పాటు స్పోర్ట్స్ను కూడా పెద్ద ఎత్తున దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. తప్పకుండా దీనికి రాష్ట్ర మంత్రులు కానీ, రాష్ట్ర ఎమ్మెల్యేలు కానీ, మరి అదేవిధంగా అధికారులు కానీ అందరం ఈ విషయానికి ప్రోత్సహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ.